బైబిల్ ఏం చెప్తుందంటే, దేవా నన్ను నింపు, దేవా నన్ను ఫుల్ఫిల్ చేయి, దేవా నా గిన్నె నిండి అనుభవంలోకి రావాలి ప్రభువా అని అంటాం. కానీ దేవుడు అంటున్నాడు, అసలు ముందు ఈ గిన్నె లోపల ఏమైంది? శుభ్రం లేదు. ఈ గిన్నె లోపల శుభ్రం లేదు. శుభ్రం లేకపోతే కనీసం మనం భౌతికంగా ఈ భూమి మీద ఉన్న మనము ఒక గిన్నెలో విలువైన పాలు, విలువైన ఆహార పదార్థాలు వీటినే వేసుకోవడానికి ఇష్టపడం కదా. అలాంటిది దేవుడు మన గిన్నె నింపుతాడా? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరన్నా ఒక బ్రదర్ రండి ఇటు, బ్రదర్ షాలం గారు రండి. ఒక మాట, మన మధ్యలో బ్రదర్ షాలం గారు ఉన్నారు, వినండి. విషయం ఏంటంటే, సడన్గా షాలం గారు అడుగుతున్నారు, ప్రభా నాకు ఒక 10 లక్షల రూపాయల డబ్బులు అవసరం ప్రభా అని అడుగుతున్నారు అనుకుందాం. ఇప్పుడు ఈ గిన్నె ఆర్థికంగా ఏమైపోయింది? డల్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలో అంటే ఆర్థికంగా దెబ్బతిన్న తను ఒక 10 lakhs కావాలని అడిగాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఓ మాట, నీకు 10 లక్షల రూపాయలు నేను ఇవ్వాలనుకుంటున్నాను, దానికి ముందు ఓ మాట చెప్దాం అనుకుంటున్నాను నీకు, అసలు 10 లక్షలు నువ్వేం చేస్తావు అని అడుగుతున్నాడు. ప్రభా నాకు నిజంగా ఇచ్చేసే ప్రభా, ఇచ్చేసే ప్రభా, కానీ నీవు మొట్టమొదటిగా ఈ 10 lakhs నీకు ఇవ్వాలంటే ఈ 10 లక్షల రూపాయలతో నువ్వు మంచిగా అవ్వచ్చు, చెడుగా కూడా అవ్వచ్చు. ముందు ఈ 10 lakhs నీకు ఇవ్వటం కొరకు ముందు నీ హృదయం ఏం చేయబడాలి? గట్టిగా ఆమేన్ చెప్పాలి. ఇప్పుడు ఈ 10 లక్షల రూపాయలు నీకు ఇవ్వటానికి దేవుడు కోట్లు ఇవ్వగలడు. ఆమేన్ చెప్పండి. లక్షలు కాదు, కోట్లు ఇవ్వగలడు. మన దేవుడు సకల ఆశీర్వాదముల కారణభూతుడు. కానీ ఈ గిన్నె నింపబడాలంటే ఈ 10 lakhs గురించి ఒకవేళ ప్రభా నాకు ఇలా వస్తే బాగుండదు, అలా వస్తే బాగుండదు, ఇలా వస్తే మనం అనుకుంటాం. కానీ ముందు ఇక్కడ ఏం చేయబడాలి? హృదయము గట్ల కడగబడదనుకోండి, శుభ్రం చేయబడదనుకోండి, మైండ్ శుభ్రం చేయబడదనుకోండి, 10 lakhs కాదు కోట్ల రూపాయలు దేవుడు నీకు ఇచ్చేస్తాడండి. కూర్చోండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు.